AP IT మంత్రి gudivada amarnath కు సీఎం జగన్ జలకివ్వనున్నారా అంటే ప్రస్తుత పరిస్థితులను చూస్తే అదే నిజమని తెలుస్తోంది. ఈసారి ఆయన సీటు గల్లంతు కానుందని, ఆయన పార్టీ పదవులకే పరిమితం కానున్నారని, ఈ ఎన్నికల్లో స్టార్ కంపెయినర్ గా మాత్రమే పార్టీకి సేవలందించనున్నారని వదంతులు షికార్లు చేస్తున్నాయి. అమర్నాథ్ గత ఎన్నికల్లో అనకాపల్లి టీడీపీ ఎమ్మెల్యే పీలా గోవిందపై విజయం సాధించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనతి కాలంలోనే వైసీపీ అధినేత జగన్ కు అత్యంత సన్నిహితుడిగా మెలిగి రాష్ట్ర మంత్రి వర్గంలో చోటు సంపాదించగలిగారు. అయితే ప్రస్తుతం ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది మాత్రం సస్పెన్స్ గా మారింది. అమర్నాథ్ అనకాపల్లి, చోడవరం, గాజువాక నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆశపడ్డారు. అయితే ఆయన ఆశలపై పార్టీ నీళ్లు చల్లింది. ప్రస్తుతం తాను ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లి నియోజకవర్గానికి మలసాల భరత్ను ఇన్ఛార్జిగా నియమించారు పార్టీ అధినేత జగన్. అదేవిధంగా గాజువాక, చోడవరం స్థానాలకు కూడా వేరే నేతలను ఇన్ఛార్జీలుగా వైసీపీ నాయకత్వం ప్రకటించింది. ఈ ఇన్ఛార్జీలే పార్టీ అభ్యర్థులు అంటూ తాజాగా జగన్ ప్రకటించడంతో తాను పోటీ చేయాలనుకున్న 3 నియోజకవర్గాల్లో మంత్రి అమర్నాథ్ కు సీటు గల్లంతయిందన్న విషయం స్పష్టమైంది. దీంతో తనకు ఎక్కడో ఓ చోట అవకాశం కల్పించాలని ఆయన హైకమాండ్ వద్ద లాబీయింగ్ చేసుకుంటున్నారు. gudivada amarnath ఈ 5 ఏళ్లలో పలు విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొన్నారు. వైసీపీ అధికార ప్రతినిధిగా ప్రతిపక్షాలపై విరుచుకుపడటంలో ఆయనకు ఆయనే సాటి. ఈ రెండు అంశాలే ఆయన సీటుకు ఎసరు పెట్టాయని పార్టీ వర్గాలే గుసగుసలాడుకుంటున్నాయి. రాజకీయాల్లో పోటీకి అవకాశం లభించకపోతే ఆ తర్వాత ఎలాంటి ప్రాధాన్యమూ దక్కదు. అందుకే gudivada amarnath సీఎం జగన్ను ఎలాగైనా మెప్పించాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ప్రయత్నాలు సఫలమవుతాయా లేదా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.